నమస్కారం అండి. Diabetes reversal అంటే ఫస్ట్ నేను నా క్లినికల్ ప్రాక్టీస్లో గమనించేది ఏంటంటే యాక్సెప్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఎప్పుడన్నా ఇవి అబ్నార్మల్గా వచ్చాయి అని చెప్పంగానే, లేదు సార్ నేను రాత్రి స్వీట్ తిన్నాను, కూల్ డ్రింక్ తాగాను, అవి ఇవి చెప్తుంటారు. ఆ కారణాలు కాకుండా ఫస్ట్ ఆ పర్సన్ ఎస్ ఇది అబ్నార్మల్గా వచ్చిందని యాక్సెప్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. దీంట్లో డయాబెటిక్స్ రివర్స్ చేయొచ్చా అనే దానికన్నా డయాబెటీస్ని పోస్ట్పోన్ చేయొచ్చా, ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే డయాబెటిక్ డయాగ్నోసిస్లో ఒకటి నార్మల్, రెండోది ప్రీ డయాబెటిక్స్, మూడోది డయాబెటీస్. సో ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నవాళ్ళు, బార్డర్ లైన్ డయాబెటీస్ వచ్చే విధంగా ఉన్నవాళ్ళు తప్పనిసరిగా రివర్సల్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రివర్సల్ అంటే ఇది ఒక తప్పు పదం అవుద్ది కాబట్టి ఇక్కడ ఆ ప్రోగ్రెషన్ని అదుపులో పెట్టి కాస్త ఎక్కువ టైం డయాబెటీస్ రాకుండా కాపాడుకోవచ్చు. ఎందుకంటే అందరికీ అర్థం కావాల్సిన థింగ్ ఏంటంటే డయాబెటీస్ వస్తుంది, డయాబెటీస్ లక్షణాలు కనబడుతున్నాయి అనగానే fifty percent of production of insulin అనేది పోతుంది. మీకు ఇన్సులిన్ లేకుండా షుగర్ కంట్రోల్ అనేది బాడీలో అవ్వదు. ఆ కారణంగా డయాబెటీస్ని ప్రోగ్రెషన్ ఆపచ్చు, కానీ రివర్స్ చేయడం అనేది చాలా చాలా కష్టమైన అంశం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఇన్సులిన్ లేకుండా మనకి బాడీలో షుగర్ కంట్రోల్ అనేది చేయబడదు కాబట్టి, మీరు ఇన్సులిన్ లోపానికి గురయ్యారు కాబట్టి already fifty percent of production of insulin పోయి ఉంది కాబట్టి రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ కన్నా ప్రోగ్రెషన్ని అదుపు చేయడం, పోస్ట్పోన్మెంట్ ఆఫ్ డయాబెటీస్ అనడం బెటర్ టర్మినాలజీ ఇక్కడ. సో దాన్ని అదుపులో ఉంచాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మనం చేసే దినచర్యలు ప్రాపర్గా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. పర్టికులర్గా డయాబెటిక్ పాపులేషన్లో ఎక్కువ శాతం మందిలో వచ్చేది ఏంటంటే ఇన్యాక్టివిటీ, ఊబకాయము అండ్ మానసిక ఒత్తిడి. ఈ మూడు కారణాల వల్లే ఎక్కువ శాతం డయాబెటీస్ అనేది ప్రజెంట్ అవుతుంది. సో ఈ ఇన్యాక్టివిటీ గురించి మాట్లాడుతున్నప్పుడు కనీసం seven thousand steps per day అనేది చేయాల్సిన అవసరం ఉంది. బాడీలో ఫ్యాట్ శాతం తగ్గించే విధంగా ఆహార పదార్థాలు తీసుకోవాలి. అది కూడా బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యన మెయింటైన్ చేస్తే best form of diabetic control ఉంటుందని కూడా శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. అదేవిధంగా మాట్లాడుతున్నప్పుడు మనము మానసిక ఒత్తిడికి గురవుతున్నామా, ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం. ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం ప్రాక్టీస్లో కూడా చూసేది ఏంటంటే చాలామందికి మానసిక ఒత్తిడి కారణంగా నిద్రలోపం, and attention deficit ఇలాంటివన్నీ వస్తున్నాయి. అబ్నార్మల్ ఈటింగ్ హ్యాబిట్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ స్ట్రెస్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు, నిద్ర సమపావల్లో ఎలా పడుకోవచ్చు, ఇది నిద్ర భంగం కాకుండా ఏదైనా అవసరమైన చోట మందులు ప్రాపర్గా తీసుకోవడం అనేది, రిక్వైర్ అయిన చోట స్లీపింగ్ ట్యాబ్లెట్స్ టెంపరీగా వాడడం అనేది కూడా మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎఫెక్టివ్గా మీరు డయాబెటీస్ని ప్రోగ్రెషన్ని ఆపడం, రివర్సిబిలిటీ గురించి ఆలోచించాలి అంటే డైటు, ఎక్సర్సైజు, మానసిక ఒత్తిడి, నిద్ర ప్యాటర్న్ ఇవన్నీ గమనించుకుంటే ట్యాబ్లెట్ లేకుండానే ప్రీ డయాబెటిక్ స్టేజ్లో డయాబెటీస్ని అరెస్ట్ చేసి డైటరీ కంట్రోల్ మీద మనం ఈజీగా ఒక four to five years diabetes tablets వాడకుండా మనం నివారించుకోవచ్చు.